అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుగు వ్యాకరణం కాకుండా ఒక కథ ద్వారా నీతి ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ మనము కథ అంటే ఆ కథ పేరు ఐకమత్యం. మరి ఐకమత్యం అంటే అర్థం కలిసిమెలిసి ఉండుట. అయితే మనకు తెలుగు పంచతంత్ర కథలు కానీ ఇవి ఏవైనా కానీ మనం గమనించినట్టయితే పంచతంత్ర కథలు ఎవరు రచించారు? పరవస్తు చిన్నయ సూరి గారు. అయితే ఆయన మనకు అంటే మనుషులకు చెప్పాల్సిన నీతిని కొన్ని జంతువులు పక్షుల ద్వారా కథ రూపంలో తెలియజేశారు. అలాంటిదే ఈ కథ. ఇక్కడ మీరు ఈ పిక్చర్ గమనించినట్టయితే ఇక్కడ ఒక ఉడత, ఒక కుందేలు కనిపిస్తున్నాయి, అవునా? అదేవిధంగా ఒక కొబ్బరి చెట్టు కనిపిస్తోంది. గట్టు మీద కూర్చుని కొబ్బరి చెట్టు పైకి చూస్తోంది కుందేలు. అక్కడికి వచ్చిన ఉడత ఏమంటోంది? ఫస్ట్ కుందేలు చెట్టు వైపు చూస్తోంది. అప్పుడు ఉడత కుందేలుతో అన్నది, ఏం కుందేలు మామ, కొబ్బరి చెట్టు వైపు అలా చూస్తున్నావేం అని ప్రశ్నించింది. అప్పుడు కుందేలన్నది, కొబ్బరి నీళ్ళు తాగాలని ఉంది, కానీ ఎలా అని ఆలోచిస్తున్నా అన్నది. అప్పుడు ఉడత అన్నది, అవునా, దాందేముంది, నా పళ్ళతో కోయడానికి ప్రయత్నిస్తా అన్నది. ఎందుకు? ఉడత బాగా చెట్లు చకచక ఎక్కుతుంది కదా పైకి. మొత్తం మీద చెట్టు పైకెక్కి చాలా కష్టపడి ఒక బోండాన్ని తెంపింది ఉడత. ఆ కొబ్బరికాయను చూసి కొబ్బరి బోండాన్ని కుందేలన్నది, ఓ సంతోషం, కానీ నీళ్ళెలా తాగేది అని ప్రశ్నించింది. అప్పుడు ఉడతన్నది, నాకు వడ్రంగి పిట్ట తెలుసు, తనని పిలిస్తే రంధ్రం చేస్తుంది, నేను పిలుచుకొస్తా అన్నది. ఇదే వడ్రంగి పిట్ట, చూసే ఉంటారు. మరి దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా వడ్రంగి పిట్ట వచ్చి ముక్కుతో బోండానికి రంధ్రం పెట్టింది. ఇంతలో కోతి కూడా ఒక చిప్ప తీసుకొచ్చింది. ఎందుకు? నీళ్లు తాగడానికి మన మాదిరి స్ట్రానో గ్లాసో వాడలేవు కదా అవి, అందుకు. ఈ నాలుగు అంటే ఇక్కడ జంతువులు కాబట్టి మనం వస్తువు కింద చెప్పుకుంటాం. ఈ నాలుగు కష్టపడి కొబ్బరి నీళ్లు తీసి తాగేశాయి. అప్పుడు కుందేలన్నది, ఒక్కదాన్ని ఏం చేయాలో తెలియకుండా ఉన్న నాకు మీ అందరూ రావడంతో కొబ్బరి నీళ్ళు తాగడం సాధ్యమయ్యింది అన్నది. అప్పుడు ఉడతన్నది, ఇలా అందరం కలిస్తే ఎంత కష్టమైన పనైనా సాధించవచ్చు, అవునా అని అన్నది.
ఈ సంతోషంతో మనకు ఇక్కడ కనిపించినట్టు ఇప్పుడు వడ్రంగి పిట్ట, కోతి ఏమంటున్నాయి? ఇక నుంచి మనమంతా స్నేహితులం, ఏదైనా కలిసే సాధించుకుందాం. అంటే మనకు ఏదైనా అవసరమైనప్పుడు మనం కలిసిమెలిసి ఏదైనా ఆ పనిని సాధించుకుందాం, అంటే మన కోరిక తీర్చుకుందామని నలుగురు చెప్పుకున్నారు. అలా అంటే ఇక్కడ మనం మొత్తం మీద ఈ కథలో కుందేలు, ఉడత, వడ్రంగి పిట్ట, కోతి మూడు జంతువులు ఒక పక్షి ద్వారా మనకు ఈ కథలో ఒక నీతి ఉంది. ఏంటా నీతి? అది వాక్య రూపంలో చెప్పుకుంటే ఐకమత్యమే మహాబలం, అంతే కదా. ఇప్పుడు ఏ ఒక్కటి ఒక్కటే సింగిల్గా చేయలేవు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారు. కోరికేమో కుందేలుది, కొబ్బరి బొండం తెంపిందామో ఉడత, దానికి రంధ్రం పెట్టిందామో వడ్రంగి పిట్ట, నీళ్లు తాగడానికి చిప్ప తెచ్చిందామో కోతి. అంటే కలిసి ఉంటే కలదు సుఖం అనేది మరొక నీతి వాక్యం. Thanks for watching. Please like, share and subscribe.